ఓకే, నా రావులపల్లి అంగడిలో 1 కేజీ టమాటాలు తీసుకొని పోయినా మా ఇంటికి. పోతే నేను ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మకు కవర్ ఇస్తే మా అమ్మ తీసుకెళ్ళి ఆ టమాటాలను ఒక బుట్టలో వేసింది. అయితే మా అమ్మకు తెలియని విషయం ఏంటంటే, అంతకుముందే పోయిన వారంలో కొనుక్కున్న టమాటాలు ఉంటాయి కదా, అందులో కర్రీ వండగా ఒక టమాటా మిగిలిపోయింది. అందులోనే ఒక టమాటా మిగిలిపోయింది. మా అమ్మ పాడైపోయిన టమాటాలు తీసేయకుండా ఈ తీసుకెళ్ళిన కేజీ టమాటాలను కూడా అదే టమాటాతో కలిపి ఆ బుట్టలో వేసింది. ఒక 2 రోజులు వాటిని చూడలే మేము. 2 రోజులు అయిన తర్వాత చూస్తే ఆ కుళ్ళిపోయిన టమాటాతో పాటు ఈ కేజీ టమాటాలు కూడా కుళ్ళిపోయినాయి. ఓకేనా? అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక కుళ్ళిపోయిన వ్యక్తి, ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు, లేకపోతే ఆ చదువు మీద ఆసక్తి లేకుండా అడ్డగోలుగా తిరిగే ఒకరితో మన స్నేహం చేస్తే మన జీవితాలు కూడా అలాగే మారిపోతాయి. ఓకేనా? మన జీవితాలు కూడా అలాగే మారిపోతాయి. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మన మిరాజ్ సార్ చెప్తూ, మన హిందీ సార్ ఇంతకుముందు చెప్తూ మంచి స్నేహితులను కలిగి ఉండాలనే విషయం చెప్పిండు కాబట్టి నేను ఎగ్జాంపుల్ చెప్తా. అందుకే మనందరము మంచి వాళ్ళతో స్నేహం చేయాలి, మంచి విలువలతో కూడిన విద్యను నేర్చుకోవాలి, విలువలను మనం పాటించాలి. అప్పుడే మనము అభివృద్ధి చెందుతాము, మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.